ఉమ్మడి జిల్లాలో ఎంతో పేరు ప్రతిష్ట కలిగినటువంటి మాజీ మంత్రివర్యులు డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారి పైన ఈ జిల్లాలో ప్రేమ ఆదరాభిమానాలు, రాజకీయ చతురస్రం కలిగినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి పైన లేనిపోని అభాండాలు చేయడం సభ్య సమాజానికి సిగ్గుచేటు. ముదిగుబ్బ మండలానికి సంబంధించినటువంటి గొడ్డుమర్రి ఆదినారాయణ ఎంపీపీ గారు గత 3 రోజుల క్రితం రఘునాథ్ రెడ్డి సార్ పైన సవాళ్ళు విసిరినారు. ఆయన స్థాయికి తగ్గట్టు నువ్వు బిహేవ్ చేయడం లేదు. అదేవిధంగా నువ్వు చెప్పేటువంటి, నువ్వు మాట్లాడేటువంటి పత్రికా మూలకంగా కానీ వివిధ సందర్భాల్లో ప్రజలకు సరైన సమాచారం, ఎందుకంటే ప్రజాక్షేత్రంలో 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో పనిచేస్తున్నారు. అదేవిధంగా ఎన్నో విద్యా సంస్థలు నెలకొల్పి పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నాడు. కాబట్టి అతను ప్రజలకు సమాచారం తెలియజేయాలని స్పందించడం జరిగింది. అంతేగాని నువ్వు చేసేటువంటి బ్లాక్మెయిలింగ్ మాటలకు అతను తలొగ్గి ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఇప్పుడు ప్రస్తుతం ఇంకా నుంచి నువ్వు ఏది మాట్లాడినా ఈ ఉమ్మడి జిల్లాలో రఘునాథ్ రెడ్డి సార్ శిష్యులుగా నువ్వు విసిరే ప్రతి సవాళ్లకు ప్రతిఘటిస్తాం, ఆ సవాళ్ళను స్వీకరిస్తాం. నీకు ఏమి సమాధానం కావాలో ఆయన శిష్యులుగా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మొన్నటి రోజు ముదిగుబ్బ మండలానికి సంబంధించి రఘునాథ్ రెడ్డి సార్ అక్కడ గవర్నమెంట్ భూమిని ఆక్రమించి ప్లాట్లు వేశారని చెప్పి ఆరోపణ చేశాం. అదేవిధంగా పల్లె రఘునాథ్ రెడ్డి సారు 2006 సంవత్సరం మే 18వ తేదీన Kondeti Venkatanarayana son of Kondeti late Roshanna అనేటువంటి వారిపైన ముదిగుబ్బ మండలం సర్వే నెంబరు 824 B 2 ఎకరాల 92 సెంట్లు భూమిని బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ పేరు మీద కొనుగోలు చేయడం జరిగింది. ఆ భూమి ప్రస్తుతం బాలాజీ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి డాక్యుమెంట్ నెంబర్ 7475 2006. అదేవిధంగా అనంతపురం జిల్లా సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు 2006 సంవత్సరంలో అది ప్యూర్ పట్టా ల్యాండ్గా గుర్తించి రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ భూమిలో 38 సెంట్లు నేషనల్ హైవేకి పోయినది, మిగతా భూమి అట్లనే ఉంది. ఈ 2 ఎకరాల సంబంధించిన 2 ఎకరాల చిల్ల సంబంధించిన భూమి కూడా అట్లే ఉంది. ఈ భూమి కూడా 2024 డిసెంబర్ 2వ తేదీన కదిరి సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు రిజిస్టర్ కాబడింది. సార్ కూడా భూమిని ముదిగుబ్బ మండలం చామల వెంకటరెడ్డి కొడుకు చామల నారాయణ దామానుజంపల్లి ముదిగుబ్బ మండలం వారికి అమ్మడం జరిగింది. ఆ డాక్యుమెంట్ నెంబరు 15 13 1 2024.
ఈ ప్రకారం ప్రైవేటు భూమిని నువ్వు ఇష్టానుసారం కొద్దీ ప్రభుత్వ భూమి అని చెప్పి ఆరాధించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఇంకొక సర్వే నెంబరు 824 B2B, ఆ సర్వే నెంబర్లో భూమి ఇంతవరకు ప్లాట్లు వేయలేదు, ఆ భూమి అట్లే ఉంది. కావాల్సింటే ముదిగుబ్బకు వెళ్ళి మీరు కూడా మీడియా మిత్రులు కూడా పరిశీలించవచ్చు, చూడొచ్చు కూడా. ఇటువంటి లేనిపోని ఆరోపణలు అభాండాలు వేయడం మంచిది కాదు ఆదినారాయణ యాదవ్. రెండో అంశం, ఆ ఆలమూరు సంబంధించి ఆ భూములు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు భూములు పట్టాలు ఇచ్చారు, ఆ భూములను ఆక్యుపై చేశారని చెప్పి ఆరోపణ చేశావు. అయితే రఘునాథ్ రెడ్డి సారు ఈ రాయలసీమ ప్రాంతానికి అగ్రికల్చర్, హార్టికల్చర్ కాలేజీను, ఇంజనీరింగ్ కాలేజీలను ఆయన విద్యా సంస్థలో ఒక మెడికల్ కాలేజ్ తప్ప మిగతా విద్యా వ్యవస్థలన్నీ కూడా ఈ జిల్లాలో పలు ప్రాంతాల్లో కూడా మేల్కొల్పి పేద విద్యార్థులకు విద్యను అందించాలని చెప్పి హార్టికల్చర్ అగ్రికల్చర్ కాలేజీను తీసుకురావడం జరిగింది. ఆ అగ్రికల్చర్ హార్టికల్చర్ కాలేజ్ సంబంధించి 204 ఎకరాలు భూమిని గౌరవ మాజీ ఎంపీ సైఫుల్లా గారు వాళ్ళ సోదరుడు షఫీవుల్లా గారి నుంచి కొనుగోలు చేయడం జరిగింది. దాంట్లో కూడా ఆ భూమి 2016 సంవత్సరంలో కొనుగోలు చేశాడు. గతంలో తనకు ఏమాత్రం హక్కు లేదని ఏలూరు వెంగన్న అనే వ్యక్తి 1975 సంవత్సరంలో ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో ప్రభుత్వం ఆ భూమిని సరెండర్ చేశారు. అయితే దానిపై 1977లో ఇద్దరు బీసీలు, ఇద్దరు ఎస్సీలు, ఒక ఓసీకి పట్టా ఇచ్చారు. తర్వాత సైఫుల్లా, షకీవుల్లా గారు ఇద్దరు కూడా ఆ ల్యాండ్ మాదేను, ఏలూరు ఎంగన్న అనేటువంటి వ్యక్తికి ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి వాళ్ళు ల్యాండ్ రిఫార్మ్స్ అప్లికేట్ ట్రిబ్యునల్కు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత సీసీ నెంబర్ కూడా 379/75 1975 సంవత్సరం సీసీ నెంబరు వాళ్ళు ఫిర్యాదు చేయగా 1982లో ఆ ల్యాండ్ కూడా ఎవరైతే ఎంగన్న మాది అని చెప్పి ఇది చేశారో దానిపైన కోర్టు హైకోర్టు కూడా ఆ తర్వాత ఈ ల్యాండ్ సీలింగ్ యాక్ట్లో షఫీవుల్లా ఆయన సైఫుల్లాదేనని చెప్పి ఎంగన్నకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి తేల్చడం జరిగింది. తర్వాత రైతులకు కొంతమందికి పట్టాలు ఇచ్చారని పట్టాలు చెల్లవని చెప్పేసి కూడా ఎవరైతే పట్టాలు చెల్లవని ఆ తీర్పును ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ధృవీకరించింది. ఈ రెండు తీర్పుల ఆధారంగా రైతులకు ఇచ్చినటువంటి పట్టాలను రద్దుపరిచారు. ఆ రద్దుపరిచినటువంటి ఈ ఆలమూరు ఏ మండలాల పరిధిలోకి వస్తే ఆ మండలంలో ఎంఆర్ఓ గారు ఇచ్చినటువంటి RCHA 139/95 దీని ప్రకారం 35 సంవత్సరాల క్రితమే పట్టాలు రద్దు పరిచారు. దీని గురించి కూడా మాట్లాడడం మంచిది కాదు.
అదేవిధంగా కియా భూములకు సంబంధించి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ పైన గతంలో పత్రికా విలేకరుల సమావేశంలో నా పేరు మీద కియా దగ్గర గ్లోబల్ హార్టికల్చర్ ప్రైవేట్ లిమిటెడ్ వ్యక్తిగతంగా ఒక సెంటు భూమి కూడా లేదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మొన్న ఆదినారాయణ యాదవ్ ప్రెస్ మీట్ పెట్టి global horticulture private limited company వద్ద రఘునాథ్ రెడ్డి సార్ పైన ఇన్ని ఎకరాల భూమి ఉంది, 1B ఉందని చెప్పి మీడియా మిత్రులకు చూపించడం జరిగింది. అయితే Adinarayana Yadav global horticulture private limited కంపెనీలో ఒక డైరెక్టర్గా ఉండి ఒక ఫేక్ రెజల్యూషన్ను పాస్ చేసి మిగతా 6 మంది డైరెక్టర్లకు తెలియకుండా నీ భార్య నీ బంధువుల పేరు మీద రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా రఘునాథ్ రెడ్డి సారును ఇంకొక డైరెక్టర్ వెంకట ప్రసాద్ రెడ్డి అని వీరిద్దరికి తెలియకుండా వీళ్ళిద్దరి ఫోర్జరీ సంతకాలతో నువ్వు పెనుగొండలో మీ సేవ నందు పాస్బుక్లకు ముటేషన్కు అప్లై చేశావు. వాళ్ళ సంతకాలను కూడా నువ్వు ఫోర్జరీ చేసి అదేవిధంగా ఆ పల్లె రఘునాథ్ రెడ్డి సార్ పేరు మీద 1Bలో Palle Raghunath Reddy care of global horticulture అని ఉంది. అది కాకుండా పల్లె రఘునాథ్ రెడ్డి సన్నా పల్లె చిన్న వెంకటరెడ్డి అని ఉంటే అది ఆయన చెల్లుబాటు అవుతుంది. Global horticulture company private limited company పేరు మీద ఉండేటివి అవి కంపెనీకే చెల్లుతాయి. ఇది ఆయన సొంత ఆస్తి కాదు. దీన్ని స్పష్టంగా తెలుసుకొని నిజాలు మాట్లాడాలని చెప్పి ఆదినారాయణను హెచ్చరిస్తున్నాం. ఏవైతే సంతకాలు ఫోర్జీ సంతకాలు చేసినాడో అవి మీ సేవ వాళ్ళు రెవెన్యూ వాళ్ళను మభ్యపెట్టి చేసినటువంటి సంతకాలు పూర్తి ఆధారాలు కూడా మీకు అందరికి కూడా అందజేస్తాం. వాటితో పాటు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి మాజీ శాసనసభ్యులు రామకృష్ణ గారిపైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ప్యాకేజ్ తీసుకొని వచ్చి మాట్లాడినారని. అతను రైతులు ప్రజల సంక్షేమం కోసము పుట్టపర్తి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముట్టడి ధర్నా కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. అది ఈనాడు దినపత్రికలో రాష్ట్ర వ్యాప్తంగా ఆదినారాయణ అరాచకం అని చెప్పి న్యూస్ రావడంతో ఆ న్యూస్ చూసి అతను మా గిరిజనుల పట్ల ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ భావజాలాలతో స్పందించి మరుసటి రోజే ఆ తాండాకు వెళ్ళి అడివానపల్లి తాండాకి ఆ గిరిజన భూములను పరిశీలించి అక్కడ మాట ఇవ్వడం, అక్కడ ఆ సమస్యను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. నీ మాదిరి బ్లాక్మెయిలింగ్లు చీటింగ్లు చేసే వ్యక్తి కాదు. అతను ప్యాకేజీలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో పేరు ప్రసిద్ధినటువంటి వ్యక్తి. అటువంటి పైన లేనిపోని అబండాలు అవాక్కులు చవాకులు పేలిస్తే నీ తాట తీసే కూడా కమ్యూనిస్ట్ పార్టీ సోదరులు సిద్ధంగా ఉన్నారు. జాగ్రత్త, ఇప్పటికైనా మానుకో అని చెప్పి తెలియపరుస్తున్నా.